నా సహచర పాత్రికే మిత్రులందరికీ శుభావందనలు ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం ఏమంటే నేను నా సోదరుడు ఆనంద్ గురూజీ అలాగే మిత్రుడు చలంబాబు అండ్ మరొక మిత్రుడు మధు మున్సిపల్ ఆఫీస్ వెనుక వైపు ఉన్న నాలుగు వందల పదహారు సర్వే నెంబర్లో కబ్జా చేసినామని కోర్టు పరిధిలో ఉన్న దాన్ని రిజిస్టర్ చేసుకున్నామని ఓనర్ను భయభ్రాంతులకు గురి చేసి కొట్టి రాయించుకున్నామని ఇలా సోషల్ మీడియాలో కొంతమంది పని కట్టుకొని మా మీద దుష్ప్రచారం చేస్తున్న దాని గురించి ఈరోజు ఖండిస్తూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ముఖ్యంగా గత ముప్పై సంవత్సరం ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చలంబాబు ముప్పై సంవత్సరాల నుంచి చలంబాబు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మధు ఇరవై సంవత్సరాల నుంచి నేను జర్నలిస్ట్గా ఉన్నాం పదహైదు సంవత్సరాల నుంచి ఆనంద్ యోగా గురువు ఉన్నాడు ఈ రోజున వరకు మా మీద ఒక చిన్న మచ్చ లేదు కానీ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది కేవలం మేము రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత అందరి విధంగా పోస్టు పెట్టడం జరిగింది అంటే ఆ రోజు నిజాయితీ పరులుగా ఉన్న మేము పార్టీలో చేరేసరికి ఈ విధంగా మా మీద దుష్ప్రచారం సోషల్ మీడియాలో చేస్తున్నారంటే దీని ఎన్నికల్లో ఎవరున్నారో పబ్లిక్ అందరూ అర్థం చేసుకోవాల ఏ రోజు కూడా జర్నలిస్ట్ గా నేను మచ్చలేని నాయకుడిగానే ఉన్నాను రాష్ట్ర నాయకుడిగా ఉన్నా ఏ ఒక్క వ్యక్తి దగ్గర కూడా ఈ రోజు వరకు చేయి జాపింది లేదు బ్లాక్ మెయిల్ చేసింది లేదు మా మీద బుడద చల్లుతున్న వాళ్ళ మీదనే బ్లాక్ మెయిల్ కేసులు కూడా బుక్ చేయడం జరిగింది మళ్ళా వాళ్ళ వాళ్ళ దగ్గరికి పోయి ప్రతిమలాడి ఆ కేసులు విత్ర చేసుకోవడం జరిగింది గతంలో హర్నాథ్ రెడ్డి డాక్టర్ హాస్పిటల్లో పోతే డాక్టర్లు వెక్స్ అయిపోయి పట్టణంలోని హాస్పిటల్ అన్నిటినీ నిరవధికంగా మూసివేసి ధర్నా చేయడానికి ముందుకెళ్తే వాళ్ళ తరఫున మేము క్షమాపణలు చెప్పి ఆ ఇష్యూడ క్లోజ్ చేయడం జరిగింది సో మా మీద రాళ్ళు దూతున్న వ్యక్తులు విసురుతున్న వ్యక్తుల క్యారెక్టర్ ఏమో పట్టణంలో ప్రజలందరికీ తెలుసు నా సహచర జర్నలిస్ట్ ప్రతి ఒక్కరికి వాళ్ళ యొక్క జీవిత శేషం పేజీ పేజీ తెలుసు ఇకపోతే మా మీద దుష్ప్రచారంగా ఒక నిన్న ఒక గతంలో ఎప్పుడో ఒక పాంప్లెట్ రిలీజ్ చేసినారంటే ఏదోలే ఎవరో సునకానందం పొందుతున్నారు లేని ఉద్దేశంతో మేము వదిలేసేటివి ఈరోజు దాన్ని మళ్ళా సోషల్ మీడియాలో పెట్టడంతో ఈ ప్రెస్ మీట్ పెట్టి మా వివరణ ఇవ్వాల్సి వస్తుంది ఇకపోతే నాలుగు వందల పదహారు సర్వే నెంబర్ నాలుగు వందల పదహారు సర్వే నెంబరు మాకు వచ్చేసి పరుచూరి కృష్ణమోహన్ అతని కొడుకు మణికంఠ అతని కూతురు ఆ పేరే పేరు అతని కూతురు ఈ ముగ్గురు కలిసి మాకు అమ్మడం జరిగింది ఎప్పుడు అమ్మినారు మాకు ఈ పరుచూరి కృష్ణమోహన్ తండ్రి పరుచూరి సుబ్రహ్మణ్యం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఇది ఈ ప్రాపర్టీని కొన్నాడు అంటే ఆ ప్రాపర్టీ రెండు ఎకరాలు కొన్నప్పుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో సుబ్బరాయుడు నల్లగట్ల సుబ్బరాయుడు సుబ్బరత్నమ్మ పరుచూరి సుబ్రహ్మణ్యం ఈ నలుగురు కలిసి ఇరవై డిసెంబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో దీన్ని పర్చేజ్ చేసినారు రిజిస్టర్ డాక్యుమెంట్ ఉంది అప్పుడు ఓనర్ ఎవరవుతారంటే దీంట్లో ఒకటి బై నాలుగో వంతు పరుచూరి సుబ్రహ్మణ్యం అవుతాడు సో మేము పరుచూరి సుబ్రహ్మణ్యం వారసులైన అతని దత్తకుమారుడు పరుచూరి కృష్ణము అన్నాడు మళ్ళా దత్తకుమారుడు కుమారుడు ఒక ఫేగ్ అన్నారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పరుచూరి సుబ్రహ్మణ్యం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పరుచూ ఫేన్ పరుచూరి సుబ్రహ్మణ్యం పరుచూరి కృష్ణము దత్తస్వీకారం చేస్తున్నాడు అంటే అది కూడా వీళ్ళకి తెలియదు దత్తస్వీకారం కూడా ఊరికే ఓరల్ కాదండి దత్త దత్తస్వీకారం అంటే లీగల్ గా అతని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అంటే దాదాపు నలభై సంవత్సరాల క్రితమే అతను దత్త స్వీకారం చేసుకుని వారసుడైనాడు అది తెలియదు వీళ్ళకు ఆ దత్తస్వీకారం చేసిన ఆ వారసులతో మేము ఎప్పుడు కొన్నాము అడాప్టర్స్ అన్ను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కొన్న అతన్ని అడాప్ట్ చేసుకున్నారు మేము వచ్చేసి అతను ఎప్పుడు చనిపోయినాడు సుబ్రహ్మణ్యము రెండు వేల పంతొమ్మిది జనవరి ఒకటో తారీఖు సుబ్రహ్మణ్యం చనిపోయినాడు అంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అతను డాక్యుమెంట్ పర్చేజ్ చేస్తే పంతొమ్మిది వందల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో చనిపోయినాడు అంటే ఎన్ని సంవత్సరాలు నలభై సంవత్సరాలు అతను ఆ డాక్యుమెంట్ కొన్న తర్వాత జీవించే ఉన్నాడు ఆ తర్వాత కూడా అతని భార్య మళ్ళా అదే సంవత్సరం ఒక సంవత్సరానికి ఆమె చనిపోయింది ఎవరు పరచూరు లక్ష్మీదేవి అతను చనిపోయిన తర్వాత పరుచూరి సుబ్రహ్మణ్యం చనిపోయిన తర్వాత అతని వారసులైన పరచూరి లక్ష్మీదేవి భార్య కొడుకు పరుచూరి కృష్ణమోహన్ వీళ్ళిద్దరు కలిసి కడపకు చెందిన రాయుడు అనే వ్యక్తికి ఈ ల్యాండ్ డెవలప్మెంట్కి ఇచ్చారు అది కూడా అగ్రిమెంట్ ఉంది మీకు చూపిస్తా సో మేము ఆ డెవలప్మెంట్ హోల్డర్ అయిన రాయుడితో పరుచూరి కృష్ణమోహన్తో ఎప్పుడు కొన్నాం మనం రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఇరవై ఆరో తారీఖు కొన్నామండి అంటే దాదాపు నాలుగున్నర సంవత్సరాల క్రితమే మేము అగ్రిమెంట్ అయినాం ఆ రోజు ఇచ్చి కొన్నాము డెబ్బై ఐదు లక్షల రూపాయలు కొనడం జరిగింది పది లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది ఆన్లైన్ అయిన తర్వాత రిజిస్టర్ చేసుకోవాలని చెప్తే ఆన్లైన్ ప్రాసెస్ కొంచెం లేట్ అయింది అంటే ఇప్పుడు మా కొనుగోలు జరిగి నాలుగు సంవత్సరాలు అయింది కానీ ఈ రోజు వీళ్ళు దీని గురించి ఇప్పుడు మాట్లాడుతున్నారు తర్వాత అతను పరుచుని కృష కృషమను కొంతమంది ప్రలోభ పెడితే దీన్ని మేము వాళ్ళకంటే ఇరవై లక్షల రూపాయలు ఎక్కువ ఇస్తామనేసరికి వాళ్లకు అగ్రిమెంట్ రాసినాడు ఎవరు ఆ వాళ్ళు ద గ్రేట్ బొగ్గరపు నాగరాజు చూడండి బొగ్గరపు నాగరాజు మేము కొన్నదాన్ని మళ్ళీ ఇరవై లక్షల రూపాయలు ఎక్కువ ఇచ్చి అతనితో అగ్రిమెంట్ అయినాడు సో అప్పుడు అతను అడ్డం తిరిగేసరికి మేము ఏమి చేయలేదు గౌరవంగా మేము కోర్టు కోర్టును లీగల్గా పోయే వ్యక్తుల మేము దాన్ని కోర్టుకి వేసినాం కోర్టుకి ఎప్పుడు వేసినాం మేము ఇటువంటి తప్పుడి మీరు పోవద్దండి దీని మీద యాక్షన్ తీసుకుంటాం మేము లీగల్గా ప్లస్ పరు నష్టం రావాలి ఇస్తాం లీగ గారిని ఎస్పీ గారిని కలుస్తాం సంబంధిత పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ ఇస్తాం ఎవరెవరు దీని మీద మా మీద తప్పుడు ప్రచారం చేసినారో వాళ్ళందరి మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం ఆ తర్వాత పరుచూరి కృష్ణమోహన్ కోర్టుకు పోతే కొంతమంది పెద్దలు అతన్ని నచ్చేపినారు తప్పమ్మ నువ్వు అమ్మినావు అమ్మిన తర్వాత నువ్వు వాళ్ళకి రిజిస్టర్ చెయ్యాలి అంటే అది కూడా ఎప్పుడు బిఫోర్ ఎలక్షన్ బిఫోర్ ఎలక్షన్ నాలుగో నెలలోనే మళ్ళీ అతను మాతో కాంప్రమైజ్ అయ్యాడు అతను మాతో కాంప్రమైజ్ అయ్యి అప్పుడే డెబ్బై లక్షల రూపాయలు తీసుకొని మాకు అగ్రిమెంట్ చెల్లేశాడు కాకపోతే కోర్టులో అది అప్పుడు మాది అగ్రిమెంట్ కోర్టులో ఒరిజినల్ ఉంటుంది కాబట్టి కొత్తగా ఒక స్టాంప్ పేపర్ మీద ఫలానా అగ్రిమెంట్ బాబు నేను డెబ్బై లక్షల రూపాయలు తీసుకుంటున్నాను మీరు కోరినప్పుడు రిజిస్టర్ చేస్తానని బిఫోర్ ఎలక్షనే మా దగ్గర డబ్బు తీసుకొని మాకు అగ్రిమెంట్ చేసినాడు తర్వాత వచ్చేసి మాకు నా భార్య పేట నా పేట డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేసినాడు కృష్ణమోహన్ రాయుడుకు ఒక అగ్రిమెంట్ ఇచ్చాడు మేము రాయుడుతో కృష్ణమోహన్తో ఈ అగ్రిమెంట్ రాయించుకున్నాం ఎనభై ఐదులో పరుచూరి కృష్ణమోహన్ ను దత్తస్వీకారం చేసుకున్న డాక్యుమెంట్ ఇది పరుచూరి సుబ్రహ్మణ్యం భార్య చనిపోతే డెత్ సర్టిఫికెట్ ఇది సుబ్రహ్మణ్యం చనిపోయినప్పుడు పరుచూరు సుబ్రహ్మణ్యం కొడుకు భార్యకు లీగల్ ఇస్తూ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఇచ్చేది సర్టిఫికేట్ ఇది పరుచూరు కృష్ణమోహన్ కు వచ్చిన లీగల్ సర్టిఫికేట్ ఇది ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ కోటా గురువయ్య సాక్షి ఎందుకంటే అవి అప్పట్లో గున్సు ఉంటుంది కాబట్టి దాన్ని మేము ముందుకోండి సాక్షి కోటా గురువయ్య కోటా గురువయ్య సాక్షి అయితే కోటాయి గురువయ్య బిడ్డలకు ఎక్కడి నుంచి ఈ ప్రాపర్టీ చెందుతుందండి కోటా గురువయ్య ఒక లో సాక్షి ఏదైతే పరుచూరి సుబ్రహ్మణ్యం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కొన్నాడో నాలుగు వందల పదహారు సర్వే నెంబర్లో ఎకరా తొంభై సెంట్లు కొన్నాడు దాంట్లో కోటా గురువయ్య ఒక సాక్షి మాత్రమే ఈరోజు మా మీద పాంప్లెట్ రిలీజ్ చేసిన వాళ్ళు కోటా గురువయ్య వారసులు అంటే సాక్షికి ఆస్తి చెందుతుందా ఏం రిలేషన్ ఉంది చెప్పండి ఈ ధనుంజయుడు వచ్చేసి కోటా గురువైకు తమ్ముని కొడుకు ఎవరు మొత్తం ఎపిసోడ్ కు మెనగా నుండి నడిపిస్తున్న డ్రామా ఆర్టిస్టు డైరెక్టరు ప్రొడ్యూసరు ధనుంజయుడు దానికి ప్రొడ్యూసర్ గా నంద్యాలలో బొగ్గరపు నాగరాజు పేరు వింటేనే డిపార్ట్మెంట్ కానించి రెవెన్యూ కానించి పోలీస్ డిపార్ట్మెంట్ కానించి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కు ఆయన యొక్క లీలలు తెలుసు ఈ రోజు నిన్న గత మూడు రోజుల క్రితమే ఆయన అన్ని సంస్థల మీద పోలీసు రైడ్ చేసి కొన్ని వందల అగ్రిమెంట్లు కూడా సీజ్ చేసినారు కొన్ని వందల ఎంటీ చెక్స్ కొన్ని వందల ఎంటీ ప్రాన్సర్ నోట్లు సీజ్ చేసినారని కూడా వచ్చినాయి అటువంటి వాళ్ళు ఆమె లీలావతి జిల్లా ఆఫీసరు వీళ్ళందరూ కలిసి గూడు చేసి ఎకరా తొంభై ఐదు సెట్లు కొట్టేయడానికి ముందుకొస్తే నిజాయితీకున్న మమ్మల్ని తప్పు నేను ఈ పత్రికా ముఖంగా ప్రతి ఒక్కరికి నందాల పట్టణ ప్రజలకు చేతులెత్తి నమస్కారం చేసి చెప్తున్నా ఎవరే గాని మీరు నాలుగు వందల పదహారు నెంబర్ గురించి పోస్టింగ్ ఇస్తే అయ్యా మేము పోస్టింగ్ పెట్టాలంటే మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఇవ్వండి కోటా గురువయ్యకు ఈ ఆస్తి చెందింది అని లేదా కోటా గురువయ్య వారసులకు చెందిందని చెప్పి ఈ ప్రాపర్టీని మీరు మాకు ఇవ్వండి అప్పుడు మేము పోస్టింగ్ పెడతామని చెప్పి చెప్పండి ఎందుకంటే లీగల్ గా పోయినప్పుడు సంబంధం లేని అందరి మీద కేసులు పెట్టాల్సి వస్తుంది ఆ గ్రూపుల యొక్క మీద కేసు పెట్టాల్సి వస్తుంది ఏమీ తెలియదు ఆయన ద గ్రేట్ మాజీ విఆర్ఓ గారు మోహన్ రెడ్డి గారు దీన్ని పోస్ట్ చేస్తారు ఏం చదువుకున్నాడు ఒక ఉద్యోగస్తుడు ఆయన కూడా పోస్టింగ్ చేస్తే ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్ గురించి తెలియదు ఇదే పోస్టింగ్ పెట్టినా మాజీ విఆర్ఓ మోహన్ రెడ్డి గారికి ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా పోస్టింగ్ ను పాంప్లెట్ ను ఫార్వర్డ్ చేశావు నువ్వు ఫార్వర్డ్ చేసిన దాంట్లో ఉన్న నిజాయితీగా ఒక్క డాక్యుమెంట్ నువ్వు సబ్మిట్ చేయగలుగుతావా సబ్మిట్ చేయగలిగి డిబేట్ కూర్చుందామా నువ్వు నువ్వు ఫార్వర్డ్ చేసిన పాంప్లెట్ ఎవరిదో ఆ పాంప్లెట్ లో దానికి సంబంధించిన డాక్యుమెంట్ సబ్మిట్ చేయగలవా నువ్వు ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఉద్యోగాన్ని వదిలేసిపోయినావు నువ్వు నువ్వు నీకు ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తున్నా ఫార్వర్డ్ చేశావు దాంట్లో నువ్వు పిలుచుమల్ల వాళ్ళ ఒక్క డాక్యుమెంట్ సబ్మిట్ చేయండి అని నేను దానికి సంబంధించిన ప్రతి డాక్యుమెంట్ని మీకు సబ్మిట్ చేస్తా ఓపెన్ డిబేట్ డ్రైవ్లో కూర్చుందా ఒక కోటి రూపాయలు నేను నంద్యాల మున్సిపాలిటీ డెవలప్మెంట్కి ఇస్తే ఇందులో మా తప్పు ఉందని చేస్తే మీరు కేవలం లక్ష రూపాయలు ఇవ్వండి తప్పు నొప్పుకొని కేవలం లక్ష రూపాయలు ఇవ్వండి ఎవరైతే ఈ కోటా గురువాయ్య వాళ్ళు వాళ్ళ దగ్గర రిజిస్టర్ డాక్యుమెంట్ ఉంటే మీ దగ్గర ఏదైనా కోటా గురువయ్యకు ఈ ప్రాపర్టీ చెందిందని రిజిస్టర్ డాక్యుమెంట్ ఉంటే మీరు సబ్మిట్ చేయండి పత్రిక సబ్మిట్ చేయండి ఇంతవరకు మళ్ళీ కోర్టులో ఎందుకు సబ్మిట్ చేయలేదు మళ్ళీ మర్చిపోయాను కోర్టులో ఈ కోటా గురువయ్య వాళ్ళు అక్క చెల్లెలు భాగ పరిష్కారాలు చేసుకుంటూ ఈ భాగ పరిష్కారంలో ఈ నాలుగు వందల పదహారు నెంబర్ ఒకరికి వచ్చినట్టు ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేస్తారు ఎవరు సొమ్ము ఎవరు భాగ పరిష్కారాలు చేసుకుంటారండి పరుచూరి సుబ్రహ్మణ్యము పరచూరి కృష్ణమోహన్ వాళ్ళ ఆస్తులు కోటా గురువయ్య గారు బిడ్డలు భాగ పరిష్కారాలు చేసుకుంటారా ఇది కబ్జా చేయడానికి పుట్టాన్ని పెట్టేది కాదు ఎవరు కబ్జాదారులు ఒక దొంగ పరిగెత్తేదంట వాడు పరిగెత్తు దొంగ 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 అంట ఎనికెలా ఉన్న ఈ వాళ్ళు వీడిని కాదనుకోనికేస్తా ఉడిక మా ల్యాండ్లోనే కట్ చేసినట్టు తీసుకున్నాం ఇంత నిజాయితీకి తీసుకున్నాం తప్ప మేము ఎప్పుడు కూడా ఎవరి దగ్గర ఉడికెళ్ళాము ఫస్ట్ రాయుడుకు వాళ్ళు పరచూరి సుబ్రహ్మణ్యం పరచూరి కృష్ణమోహన్ వాళ్ళు రాయుడికి ఇచ్చిన ఇది ఒక అగ్రిమెంట్ దీన్ని బేస్ చేసుకొని మేము కొన్నాం ఇది అప్పటికి ఆన్లైన్ కాలే మళ్ళీ ఆన్లైన్ అయితే మళ్ళీ అతని పేద కోట గురువు అయిపోయితే ఉండొచ్చు కదా కొన్ని వందల ట్రాన్సాక్షన్ కొన్ని వేల ప్లాట్లు నంద్యాల కొని అమ్మినాం ఈరోజు రోజు మేము ఈ డిస్ప్యూటెడ్ ల్యాండ్ మేమే కొనలేదు ఏది కొన్నా లీగల్ అడ్వైస్ తీసుకుంటాం లీగల్ అడ్వైస్ తీసుకునే మేము కొన్నాం కాబట్టి ఈ విధంగా తప్పుడు పంప్లెట్ ఆ దాంట్లో ఎంత డైరెక్ట్ మా పేరు నేను నా భార్య పేరు ఆనందు ఆనంద్ భార్య పేరు మధు మధు భార్య పేరు చలం చలం భార్య పేరు రిజిస్టర్ చేసుకున్నాము అన్నారు ఇకపోతే కోర్టు పరిధిలో ఉంది అన్నారు ఏముందండి కోర్టు పరిధిలో కొప్పరపు పార్థసారథికి సంబంధించిన నాలుగు ఎకరాలు నల్లగట్ల నాగరాజు వాళ్ళకు సంబంధించిన రెండు ఎకరాలు ప్లేస్మెంట్ నీ దెక్కడా నాది ఎక్కడా అనే దాని మీద కోర్టులు ఉంది అంతేగాని పరుచూరి కృష్ణమోహన్ కు సంబంధించిన రెండు ఎకరాలు కోర్టులు లేదు పర్జూర్ కృష్ణమూర్కి సంబంధించిన రెండెకరాల యొక్క ఓనర్షిప్ ఎవరు ఛాలెంజ్ చేసే కోర్టు లేదు పార్టీషన్ డీడ్ పెండింగ్ ఉంది పార్టీషన్ డీడ్లో కూడా మేము అక్కడ కూడా మళ్ళా ఇంకోటి ఏమి డిస్ప్యూట్ లేకుండా ఈవెన్ ఏ స్థలమైనా కానీ బాగా పరిష్కారాలు చేసుకుంటే సమంగా సమ విలువలు వచ్చేటట్టు చేసుకుంటాం కానీ చూడండి ఇది ఫ్రంట్ పోర్షన్ ఇది ఎవరు పాతసారు ఇది ఇది నల్లగట్ల నాగరాజు పోర్షన్ మేము చేసుకునేది లాస్ట్ పోర్షన్ అంటే ఎక్కడే కూడక మనం డిస్ప్యూట్ లో ఉండకూడదు వాళ్ళల్లో రెండు ఎకరాలు మా ఓనర్ వచ్చే రెండు ఎకరాలు వెనుక వైపు తీసుకున్నాం రైట్ ఈరోజు ఓపెన్ గా ప్రెస్ ముందు చెప్తున్నా మేము తీసుకున్న రెండు ఎకరాల యొక్క డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ తప్పైతే ఎవరినైనా టెక్నికల్ వాళ్ళని తీసుకురమ్మనండి వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్ తీసుకురమ్మండి మా దగ్గర ఉన్న డాక్యుమెంట్ చూడండి ఈ ప్లేస్ వద్దు ఈ ఎనిమిది ఎకరాల్లో ఓనర్షిప్ ఏమి ఎవరు తప్పు పట్టారు కదా మీ బుద్ధి మా మాకు రెండు ఎకరాలు మేము అత్యంత లోయెస్ట్ క్వాలిటీ తీసుకున్నాం ఎందుకు తీసుకున్నామంటే రేపు పొద్దున ఇబ్బంది కలగకూడదు మేము తీసుకునేది తక్కువైపే తీసుకుంటే మనకు ఏం ఇబ్బంది ఉండదు జాయింట్లో ఉన్నది ప్రాపర్టీ అనే ఉద్దేశంతో తీసుకున్నాం తప్ప మేమేమి ఎవరిది కబ్జా చేయాలని కాదు ఈరోజు ఆ రెండు ఎకరాలు మీరే ఇవ్వండి ఇదిగో ఈ ఎనిమిది ఎకరాల్లో మీకు రెండు ఎకరాలు ఈ పక్క వస్తుంది అని చెప్పండి ఇస్తాం పోనీ కృష్ణమౌరికి ఏమైనా భాగం లేదా కృష్ణమౌరికి హక్కు లేదా మాకు రిజిస్టర్ చేసిన కృష్ణమౌర్కు అంటే మేము లిబరల్గా పోవడం మేము చేసిన తప్ప అదే మేము ముందు పక్క బాధితు కావాలంటే ఎందుకు ఇస్తాను చెప్పండి ఎనిమిది ఎకరాలు నలుగురు కలిసి కొంటే నాలుగో వ్యక్తి అయిన నేను కింది పార్ట్ తీసుకుంటున్నా కింది పార్ట్ ఇది రోడ్ ఫేసు చూడండి ప్రతి ఒక్కరికి రియల్ ఎస్టేట్ గురించి వస్తే ఇది రోడ్ ఫేసు ఇది సెకండ్ ప్లేసు ఈ కింది ప్లేసు కింది ప్లేస్కు ఇక్కడి నుంచి ఒక ముప్పై అడుగులు రస్తా ఇప్పించుకొని మేము తీసుకున్నాం మేము అగ్రిమెంట్ అయినప్పుడు పరుచూరి కృష్ణమోహన్ ఒక్కడు ప్లస్ అతని యొక్క పవర్ ఆఫ్ అగ్రిమెంట్ పార్ట్నర్ అయిన రాయుడితో రాయించుకున్నాం కానీ బిడ్డ కొడుకు రాయలేదని ఆ బిడ్డ కొడుకు ఆ జరిగిన అంత కొన్ని నెలలకే మళ్ళీ వాళ్ళ గుడికి వచ్చి వాళ్ళ ఒప్పుదల అగ్రిమెంట్ ఇచ్చినారు ఆ రోజే ఎప్పుడు ఇది ఇచ్చినారు ఇరవై ఐదు ఏడు ఇరవై ఒకటిలోనే కూతురు కొడుకు ఇచ్చారు మాకు ఏమని మా నాన్న మీకు అభినేదాన్ని మేము ఒప్పుకుంటున్నాం ఆ రోజు మేము అందుబాటులో లేనందువల్ల మీ అగ్రిమెంట్లో మేము సంతకం పెట్టలేకపోతున్నామని రెండు వేల ఇరవై ఒకటిలో ఈ రోజు మాట కాదు ఈ స్టాంప్ పేపర్లు ఇవన్నీ చూడండి కావాలంటే పోయి చెక్ చేసుకోండి ఇవన్నీ ఇది రాయుడికి వాళ్ళు అగ్రిమెంట్ అయినది పరచూరి కృష్ణమోహను పరచూరి ఆదిలక్ష్మి రాయుడికి డెవలప్మెంట్ అగ్రిమెంట్ అయినది ఇది ఇది కూడా మా దగ్గర వర్జనాల ఇట్లే పెట్టుకున్నాం ఆ తర్వాత నా భార్యపేట డాక్యుమెంట్ పర్చూను అతని కొడుకు కూతురు వచ్చి రిజిస్టర్ చేసినారు ఇది ఉడక మేము ఇంకోటి ఎక్కడైనా కానీ కొండ రేటు కంటే తక్కువ రేటు రిజిస్టర్ చేయించుకుంటారు మేము కొన్న రేటు ఏం రేటు కొన్నామో డెబ్బై ఐదు లక్షల రూపాయలు కొంటే డెబ్బై ఐదు లక్షల రూపాయలు లేకపోయినా మార్కెట్ వ్యాల్యూ తక్కువ ఉన్నా మేము డెబ్బై ఐదు లక్షల రూపాయలకు స్టాంప్ డ్యూటీ కట్టామే కానీ తప్పుడు మార్గంలో పోయే రకం కాదు పైన డెబ్బై ఐదు లక్షల రూపాయలు మేము కొంటే డెబ్బై ఐదు లక్షలకు రిజిస్టర్ చేసుకున్నాం పది సెంటులు ఇది నా పేరు రిజిస్టర్ చేసుకునేది ఏ తక్కువ ఉంది చెప్పండి ఏది ఏమి ఏ డాక్యుమెంట్ లేదు మా దగ్గర లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి నోటిఫికేషన్